అన్న, ఎట్లా ఉంది ramam raghavam సినిమా? ఎవరు యాక్టింగ్ బాగా నచ్చింది? సముద్రఖనినా, ధనధన్ ధనరాజ్? అంటే స్టోరీలో ఏం ఏం బాగా కనెక్ట్ అయింది?
ఎలా ఉందన్న?
ఏమండి ఏమండి
చిన్న కృష్ణ.
లేదు, ఫుల్లీ ఎమోషనల్ మూవీ, చాలా బాగుంది.
ఓకే. రాఘవం
బాగుంది సినిమా, చాలా బాగుంది.
మీకు బాగా ఏం నచ్చింది సినిమాలో?
అంటే ఒక ఇన్ అన్యూజువల్ స్టోరీ ఇది. మామూలుగా యూజువల్ స్టోరీ కాకుండా కొడుకు పెడదారి పడతాడు, తండ్రి ఏమో కొడుకుని మార్చాలని చూస్తాడు ఎన్నో రకాలుగా. కొడుకు తండ్రిని చంపించాలని కుట్రవంతుడు. తండ్రి పసిగట్టి కూడా నేను పోయినా పర్లేదు, నా ఉద్యోగము నా ఆస్తిపాస్తులు నువ్వు ఎంజాయ్ చేయి బాగుండని కోరుకుంటాడు. చాలా బాగుంది సినిమా. అంటే ఇలాంటి సినిమాలు రావు.
బాగా ఓకే.
బాగుంది బ్రో మూవీ కానీ, అంత తల్లి తండ్రి కొడుకుల గురించి కూడా బాగుంది.
మూవీ చాలా బాగుందండి. మెసేజ్ ఓరియంటెడ్ స్టోరీ. ధనరాజ్ గారి యాక్టింగ్, అలాగే సముద్రఖని యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉందండి. సినిమా మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నీ బాగున్నాయి. స్టోరీ ఒక మెసేజ్ ఓరియంటెడ్, అందరూ కుటుంబ కథా చిత్రం ఇది. ఫ్యామిలీ అంతా చూసే రకంగా ఉంది.
అవునండి, చాలా బాగుంది. కంటెంట్ బాగుంది, మెసేజ్ ఓరియంటెడ్. ధనరాజ్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది ఉంది మెసేజ్ చూడండి, అందరు బాగుంటుంది.
మూవీ అయితే చాలా బాగుంది బ్రో. ఫస్ట్ హాఫ్ అయితే నార్మల్గా అనిపించింది. సెకండ్ హాఫ్ చూసే నాకు అనిపించింది చాలా బాగా నచ్చింది. అంటే ఇప్పుడు పాయింట్ ఏంటంటే చాలామంది పేరెంట్స్ని దూరంగా పెడతారు, ఆ పేరెంట్స్కి అసలు రెస్పెక్ట్ ఎవరు చూసా వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. వాళ్ళు కూడా వచ్చి మూవీ చూస్తే ఖచ్చితంగా ఏడుస్తారు. అప్పటి నుంచైనా వాళ్ళ పేరెంట్స్ బాగా చూసుకుంటారు. ఖచ్చితంగా మెయిన్ చూసుకోవాల్సింది ఫాదర్ కాబట్టి ఫాదర్ ఖచ్చితంగా చూసుకుంటారు. ఫాదర్ దూరం దూరం పెట్టేసి అలా వేరే ఊర్లో ఉంటూ వదిలేసి ఉంటారు చూసా, వాళ్ళకైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఈ మూవీ అయితే ఖచ్చితంగా నాకైతే నచ్చింది, వాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను నేను. మూవీ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు ఏ మూవీకి వెళ్ళి అసలు ఎమోషన్ సీన్ వస్తే నేను పెద్ద ఫీల్ అవును, అలాంటిది ఈ మూవీ ఖచ్చితంగా నేను ఏడిశాను. ఏడిసి చాలాసార్లు తుడుచుకున్నా కూడా. మూవీ అయితే చాలా బాగుంది బ్రో, ఖచ్చితంగా చూడాల్సిందే.
అంకుల్, మ్యూజిక్ ఎలా ఉంది?
మీది కూడా బాగానే ఉంది.
ఫాదర్ సెంటిమెంట్ సీన్స్ ఎలా?
బా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
మంచిగా అంతా బాగుంది. ఇంకా సూపర్.
మెసేజ్ ఇచ్చారు కదా సినిమాలో, అది ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది.
ఇంకేం నచ్చింది అంకుల్ సినిమాలో మీకు?
అంతా బాగానే ఉంది అంతే.
ఇప్పుడే ramam raghavam సినిమా చూడటం జరిగింది. సినిమాలో స్టోరీ బాగుంది. ముందు నుంచి ధనాధన్ ధనరాజ్ గారు చెప్తూనే ఉన్నారు, చాలా ఈవెంట్లలో కానీ, అంటే ప్రోమోస్లో కానీ, ఇంటర్వ్యూస్లో కానీ ప్రతి ఒక్క యూత్కి బాగా నచ్చుతుంది అని చెప్పేసి. అండ్ ఈ స్టోరీ దీంట్లో జబర్దస్త్ ఆడియన్స్ చాలామంది ఉన్నారు. I mean Raghava గారు ఉన్నారు, అలాగే చాలామంది ఉన్నారు. అందరికంటే కూడా మనం జనరల్గా ధనాధన్ ధనరాజుని కామెడీ చేయడం చూస్తుంటాం స్క్రీన్స్ మీద. అంటే కొన్ని కొన్ని సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ కానీ ఫ్రెండ్ క్యారెక్టర్స్ కానీ కూడా బాగా చేశారు. బట్ ఈ మూవీలో ఎమోషనల్ పరంగా చాలా బాగా ఏడిపించారు. ఆ లుక్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఆ ఫాదర్ సన్ బాండింగ్ స్టార్టింగ్లో కనెక్ట్ కాకపోయినా చివరికి వచ్చే టైంకి బాగుంది. ఇంకా చనిపోయే సీన్ లేకుండా ఉంటుంటే ఇంకా బాగుండేది అని చెప్పేసి అనిపించింది. బట్ ఏదేమైనా ఒక ఫాదరు ఈ రోజుల్లో, ఈ రోజుల్లోనే కాదు ఎప్పుడైనా సరే ఫాదరు తన కొడుకు కోసమైనా కూతురు కోసమైనా ఈ విధంగా సాక్రిఫైస్ చేస్తారా? తర్వాత పోతే పిల్లల సంతోషాన్ని ఫాదర్ ఎలా కోరుకుంటారు? ఇవాళ కొడుకు కావచ్చు, రేపు ఆ కొడుకే మళ్ళీ ఇంకొక పిల్లలకి తండ్రి అవుతాడు. అలాగే జనరేషన్స్ జనరేషన్స్ మారుతూ ఉంటాయి. ఎన్ని జనరేషన్స్ మారినా ప్రతి ఒక్కరిలో ఫాదర్ ప్రేమ అనేది మారనే మారదు. అది ఈ పాయింట్ ఈ సినిమాలో రామం రాఘవలో చాలా బాగా చూపించారు. ధనాధన్ ధనరాజ్ అయితే కనపడలా స్క్రీన్ మీద, ఆ క్యారెక్టర్ మాత్రం బాగా కనపడింది. అండ్ ఆ సిగరెట్ తాగుతున్న లుక్స్ కానీ ఆ క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగా హైలైట్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది.
బాగుంది బ్రో, మెసేజ్ ఉంది చాలా. ఫాదర్ క్యారెక్టర్ కానీ మదర్ క్యారెక్టర్ కానీ గుడ్ మెసేజ్ ఉంది. ఓకే పర్లేదు, చూడవచ్చు, అందరు చూడవచ్చు, అందరు చూడండి. ఎమోషనల్ అన్న, అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. ఫాదర్ క్యారెక్టర్ చాలా బాగుంది, పక్కా చూడాలి.
క్లైమాక్స్ ట్విస్ట్ బాగుందన్న. ఇందులో నాకు నేను మా డాడీని చాలా మిస్ అవుతున్నాను. ఫోర్ మంత్స్ అవుతుంది. మనం ఎన్ని తప్పులు చేసినా చిన్నప్పటి నుంచి మనం పెంచుకుంటూ వచ్చేది మన నాన్నన్న, మా daddy. It's my dad, my god అన్న. ఫోర్ మంత్స్ అవుతుంది అంతే. డాడీ నాకు కనిపించక ఫ్రెండ్లకు ఉండేవాడు. సినిమాలో కొడుకు ఎన్ని తప్పులు చేసినా కానీ నాన్న స్టిల్ ఎండ్ వరకు నిజం చెప్తాను, ఉన్నప్పుడు డాడీ విలువ ఎవ్వరు తెలియదు అన్న, ఫాదర్ విలువ లేనప్పుడే నిజంగా తెలుసా అన్న. స్టిల్ చెప్తున్నా, ఎవ్వరి లైఫ్ కన్నా డాడీ హీరో కాదన్న, దేవుడు అన్న. ఆయన లేని మనం రాము. ఈ సినిమాలో అయితే డాడీ క్యారెక్టర్ చేసిన ఆయన వేరే లెవెల్ అన్న. డాడీ గుర్తుకొచ్చేసి నిజంగా చెప్తున్నా, సూపర్ మెసేజ్ అన్న. సినిమా చూడండి, అమ్మ నాన్నని ప్రేమించండి. కానీ అమ్మ నాన్నని ప్రేమించిన వాడు ఉంటే చూసినావా, వాడన్న నిజమైన కొడుకు, నిజమైన కొడుకు వాడు, నిజమైన కొడుకు.